Telangana Rajyadhikara party అధ్యక్షుడు అని చెప్పుకుంటున్న చింతపండు నవీన్, నీకు గట్టి ఒక మాట చెప్తున్నా విను. నువ్వేమంటావు? నిజాం అనేటోడు గొప్పోడా? నిజాంని భుజాల మీద ఎత్తుకొని లేపుతున్నావా పైకి? నీకేమన్నా సిగ్గు, శరం, మానం, అభిమానం ఉందా? చీము అదేమంటారు, చీము నెత్తురు ఉందా? ఇంచిత జ్ఞానం ఉందా? ఆవగింజంత తెలివైన ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? మనసు లోపలికి వెళ్ళి ఇట్లా వస్తున్నాయి, లోపలికి వెళ్ళి ఇట్లా తిట్టాలని చెప్పేసి. కానీ చదువుకున్నాం కదా, కొంచెం సంస్కారం ఉంది, ఆ సంస్కారం అడ్డం పడుతుంది. ఇంతెత్తు తెలివి ఉన్నా కానీ ఎవ్వడు కూడా నైజాంని భుజాలకు ఎత్తాడు. ఒక నీచుడు, నికృష్టుడు అయిన నియంతను నువ్వు ఈరోజు భుజాలకు ఎత్తుకొని నిజాం గొప్పోడు అని చెప్పేసి చెప్తున్నావు. తిట్టాలంటే బూతులు కూడా చచ్చిపోతాయి ఊరేసుకొని నిన్ను తిట్టతందుకు. అట్లాంటి ఇక ఫాల్తుగాడు అనాలనిపిస్తుంది కానీ అనలేకపోతున్నా, సంస్కారం అడ్డం వస్తుంది. మళ్ళీ అనలేకపోతున్నాను అన్నందుకు నువ్వేం ఫీల్ కాకు, దాన్ని నేను సారీ చెప్తున్నా. అయినా కానీ నేను సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు నీకు. ఎందుకంటే ఒక దుర్మార్గుణ్ణి మెచ్చుకొని భుజాలకు ఎత్తుకున్న నీలాంటి వాడు కూడా నీచుడే. నువ్వు కూడా దుర్మార్గుడి కిందకి లెక్క. అప్పుడు నేను ఫాల్తూ, బట్టే బాజ్, దోకే బాజ్, బేవకూఫ్, చిల్లర్ అని అనడంలో తప్పేం లేదని చెప్పేసి నేను అనుకుంటున్నా. అంటాము. తెలంగాణ ప్రజలందరూ కూడా ఫు అని ఉంచుతారు నీ ముఖాన. సిగ్గు శరం లేదురా నీకు. ఒక నియంతను భుజాల మీదకి ఎత్తుకుంటావా? అంత గొప్పవాడు అనుకుంటున్నావు నిజాం? చరిత్ర తెలుసుకొని మాట్లాడు బట్టేబాజ్.